శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అంతఃకరణ శుద్ధి అంటే ఏంటో తెలుసా? వైఎస్ సునీత సంచలన వ్యాఖ్యలు. మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసులో తన కుటుంబానికి సంబంధం ఉంటే ఇంతవరకు ఎందుకు అరెస్టు చేయలేదని ఆయన కుమార్తె వైఎస్ సునీత నిలదీశారు. నేను కానీ, నా భర్త రాజశేఖర్ రెడ్డి కానీ, అదేవిధంగా నా తల్లి సౌభాగ్యమ్మ పాత్రలు ఉంటే సిఐడి విచారణకు ఆదేశించవచ్చు కదా. సిఐడి జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే నడుస్తుంది కదా, మరి ఎందుకు ఆదేశాలు ఇవ్వలేదు విచారణకి? లాకప్ డెత్తులు చేయిస్తున్న ఈ ప్రభుత్వం విచారణకు ఆదేశించడం పెద్ద విషయమేం కాదు కదా. అంటే ఇందులో ఏదో మతలబుంది అనే విషయం స్పష్టమవుతుంది. వివేకా ఐదో వర్ధంతి సందర్భంగా కడపలో నిర్వహించిన స్మారక సభలో ఆమె మాట్లాడారు. నిందితుల నిందితులకు శిక్ష పడాలని తాము పోరాడుతుంటే తమపై అనవసరపు నిందలు మోపుతున్నారని మండిపడ్డారు. వివేకానందరెడ్డి తన జీవితాంతం వైఎస్ఆర్ కోసమే పనిచేశారని, వైఎస్ఆర్ వివేకా వేరువేరు కాదని స్పష్టం చేశారు. తదనంతర కాలంలో వైఎస్ వివేకానందరెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం ఎంతటి త్యాగానికి పూనుకున్నారో జగన్కు తెలుసన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి విశ్వాసం అనే మాటకు అర్థం తెలియని మనిషిగా మారిపోయాడని స్పష్టం చేశారు. ఆయన ఉమ్మడి కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారని అన్నారు. ఫ్యాక్షన్ హింసను తగ్గించాలని నిత్యం పరితపించేవారని చెప్పారు. అలాంటి వ్యక్తి చనిపోయి ఐదేళ్లు గడిచినప్పటికీ నిందితులకు శిక్ష పడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి అంతఃకరణ శుద్ధి అంటే అర్థం తెలుసా అంటూ వైఎస్ సునీత ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తీరును ఆమె చదివి వినిపించారు. వివేకానందరెడ్డి మనకు దూరమై ఐదేళ్లైంది. ఆయనకు అంత కీడు ఎలా తలపెట్టారని ఆలోచిస్తున్నప్పుడే జగన్ సీఎం అయ్యారు. ప్రజలందరికీ న్యాయం చేస్తానని ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. జగనన్న, ఒక ప్రశ్న అడుగుతున్నా, అంతఃకరణ శుద్ధి అంటే ఏంటో ఆయనకు అర్థం తెలుసా? వివేకాన్ని చంపిన వారికి కఠినంగా శిక్షించాలి. వారికి శిక్ష పడేలా చేయాల్సిన బాధ్యత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ పైనుంది. ఇప్పటి వరకు హంతకులను శిక్షించలేదు. స్వయంగా మీ భార్య భారతి పేరు, నీ మామ పేరు వినిపిస్తుంది. అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి పేరు వినిపిస్తుంది. తెల్లవారుజామున మూడింటికే మర్డర్ జరిగిన విషయం నీకు తెలిస్తే గుండెపోటు అని ఫోన్ చేశారు నాకు. అంటే ఈ మర్డర్ జరిగిన విషయం మీకు ముందే తెలుసన్నమాట. ప్రభుత్వంలో ఉండి మాపై ఆరోపణలు చేస్తున్నారు. హంతకులను పట్టిస్తే రూ ఐదు లక్షలు ఇస్తామని సిబిఐ ప్రకటించింది. మమ్మల్ని పట్టించి ఆ బహుమతి తీసుకోండి. పదే పదే మాపై ఆరోపణలు చేయడానికి సిగ్గుగా లేదా మీకు? ఆధారాలు ఉంటే సిబిఐకి ఇవ్వండి.
ప్రతి సందర్భంలో తెలుగుదేశం కోవర్టుగా మారిపోయిన సునీతారెడ్డి, తెలుగుదేశం కోవర్టుగా మారిపోయిన వైఎస్ షర్మిలారెడ్డి అని ప్రశ్నించుతున్నారు. అంటే మీ అమ్మ వైఎస్ విజయమ్మ కూడా తెలుగుదేశం పార్టీ కోవర్టుగా మిగిలిపోయారా అని ఆమె ప్రశ్నించారు. హత్య చేసిన వాళ్ళు, చేయించిన వారు ఓవైపు, వారిని కాపాడుతున్న కోర్టులు మరోవైపు. కానీ నేను మాత్రం పోరాటాన్ని వదిలిపెట్టనని స్పష్టం చేశారు.